నమస్తే అన్న. ఇవాళ ముచ్చటేందంటే మన తాన పాట్లక్ ఉంది. అంటే దోస్తులంతా ఒక్కొక్కరు ఒక్కొక్క వంటకం చేసుకొని వస్తున్నారు. ఇంట్లో కూరగాయలు తినేటోళ్ళు 10 మంది అయితే ఒక 50 మంది ముక్కలేందే ముద్ద దిగది అనేటోళ్ళే ఉన్నారు. అంతా మన బాపతే. ఇంట్లో దోస్తులు అయితే chicken biryani, mutton biryani, chicken fry, chicken gravy, చేపల కూర, వెజ్ బిర్యానీ, పన్నీర్ కూర, ఆలుగడ్డ కూర, స్వీట్లు, ఇక పిల్లలకైతే ఐస్ క్రీము, న్యూడిల్స్, పిజ్జా ఇలాంటివి తీసుకొస్తున్నారు. ఇక ఇంట్లో బిర్యానీలు, అన్నాలు, గట్టి కూరలే ఉన్నాయి. నోరూరించే ఎన్ని వంటకాలు ఉన్నా లాస్ట్కి ఒక్క ముద్దకైనా రసం ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది కదా. ఇక నేనైతే మన స్టైల్లో అక్కడ కూరగాయలు తినేటోళ్ళు తినేలాగా, ఇక్కడ మాంసాహారాలు తినేలాగా, చిన్నపిల్లలు వచ్చిన వాళ్ళు అందరూ తినేలాగా మన స్టైల్లో పప్పుచారు చేస్తున్నా. పప్పుచారు చేసేటప్పుడు ఇంతగానం ఎందుకు చేస్తున్నా, ఆడ అన్ని వంటకాలు ఉంటే అవే తింటారు, పప్పుచారు ఎవరో ఒకరిద్దరు తింటారు అనుకున్నా. కానీ వచ్చేటప్పుడు ఖాళీ భగవంతుని వచ్చినా అంటే టేస్ట్ ఎలా వచ్చిందో మీరే ఊహించుకోండి.